ఈ రోజుల్లో నువ్వు 10 రూపాయలు సంపాదిస్తున్నావ్ అని తెలిస్తే చాలు, అప్పటికప్పుడు బంధాలు కలుపుకుంటారు. అదే నువ్వు 10 రూపాయలు అప్పుగా అడిగితే చాలు, మొహం మీదే లేవని చెప్పేస్తారు. డబ్బుకు ఉన్న విలువ రక్త సంబంధాలకు కూడా లేదు. కొందరు ఎదుటివారిని ఎంత మాటైనా అనేస్తారు. వారు తిరిగి ఒక మాట అంటే చాలు, ఎక్కడలేని ఉక్రోషం, పౌరుషం పొడుచుకుని వస్తాయి. మనిషికి ఆస్తి అంతస్తుల్లో స్థాయి భేదం ఉంటుంది కానీ ఆత్మాభిమానం మాత్రం అందరికీ ఒకే స్థాయిలో ఉంటుంది. రోజంతా వంటింట్లో ఒంటి కాలు మీద నిలబడి వంట వార్పు చేయడం ఎవరికీ కనబడదు. బట్టలు ఉతికి ఆరేయడం ఎవరికంటా పడదు. చిందరవందరగా పడుతున్న వస్తువుల్ని సరిచేయడం కూడా సర్ది పెట్టడం చూడనే చూడరు. కానీ పనులు ముగించి మొబైల్ చేతిలోకి తీసుకోగానే ఇంట్లో అందరి కళ్ళు ఒకేసారి కళ్ళార్పకుండా మిమ్మల్నే చూస్తాయి. పడకుండా నడక నేర్చుకోలేము. రక్తం కారకుండా సైకిల్ని నేర్చుకోలేము. దెబ్బ తినకుండా జ్ఞానాన్ని నేర్చుకోలేము, మనిషివి అవలేము. అవమానాన్ని ఎదుర్కోకుండా రాటు తేలలేము. కష్టం చేయకుండా భవిష్యత్తుని నిర్మించుకోలేము. కన్నీరు కార్చకుండా జీవిత సంద్రాన్ని ఈదలేము. నొప్పి లేకుండా జీవితంలో ఏదీ కూడా సాధించలేము. హలో, అమ్మ కడుపులో 9 నెలలు యుద్ధం చేయకుండా అసలు బయటికే రాలేము. కడుపులో మొదలై కాటికి చేరే వరకు మనిషి అనుక్షణం ఓటమిని చవి చూడాల్సిందే. జీవితం అంటేనే నిరంతర యుద్ధము. ఆ యుద్ధంలోని ఓటమి నువ్వు గెలవడానికి ఉపయోగపడే అస్త్రం మాత్రమే. ఒక సారవంతమైన నేలలో పక్క పక్కనే ఉన్న రెండు విత్తనాలలో ఒకటి తనకు తాను ఈ విధంగా చెప్పుకుంది. నాకు బాగా ఏపుగా ఎదగాలని ఉంది. నా వేలు భూమి లోపల పొరల్లోకి చొచ్చుకుపోవాలని, పోయి నా మొలకలు భూమిపైన అందంగా ఆరోగ్యంగా పెరగాలి. నాకు పూసిన లేత మొగ్గలు, పువ్వులు వసంత ఋతువు రాకను తెలియజేయాలి. సూర్యుని నూనె లేత కిరణాలు నా ముఖం మీద పడ్డప్పుడు ఆ వెచ్చదనాన్ని ఆస్వాదించాలని ఆకాంక్ష. నా పువ్వులు రెక్కల మీద వాలిన మంచు బిందువులు ఆశీస్సులతో పులకరించాలి. ఆ విత్తనం అలా తన ఆశలను ఆశయాలకు అనుగుణంగా పెరిగింది. రెండో విత్తనం, నాకు చాలా భయంగా ఉంది. నా వేర్లను భూమి పొరల్లోకి పంపితే ఆ చీకట్లో ఏం జరుగు అంటే ఏం ఎదుర్కోవలసి వస్తుందో, గట్టిగా నేలను చీల్చుకుపోయే ప్రయత్నం చేస్తే లేత వేలుకు ఏం గాయాలవుతాయో ఏమో, నా మొగ్గను కీటకాలు, నత్తలు వంటివి తినేస్తాయేమో, విరబూసిన పువ్వులను కోసేస్తారేమో, అందుకే కొన్నాళ్ళు ఆగడం మంచిది. అంతా బాగుంటే అప్పుడు మొలకెత్తుతాను అంటూ మంచి సమయం కోసం కాచుకొని ఉందన్నమాట.
ఈ లోపల ఒక కోడిపుంజు పురుగులు గింజల కోసం వెతుక్కుంటూ ఆ గింజను నోట కరిచి గుటుక్కుమనిపించింది. ఉన్నతంగా ఎదగటానికి రిస్కు, చొరవ తీసుకోవాలి. దానికి భయపడి ఉన్నచోటే ఉండిపోతే కఠినమైన జీవితపు కోరల్లో చిక్కుకుని నలిగిపోతావు. చాలా మంది కూడా అందరినీ ఈజీగా నమ్ముతారు. మోసపోతామని తెలిసి కూడా ఇతరుల గురించి ఆలోచిస్తారు. వాళ్లకు మీరు గుర్తురారని తెలిసాక కూడా ఎక్కువగా వాళ్ళపై కేర్ తీసుకుంటూ ఉంటారు. ఒకరికి మనం అక్కర్లేనప్పుడు మనం చేసే ప్రతి పనిలో కూడా తప్పులను వెతుకుతూ ఉంటారు. ప్రాణంగా ప్రేమిస్తే విలువలేని రోజున ఆ ప్రేమ సమాధి అయినట్టే. మన మీద మన మాట మీద నమ్మకం లేదని తెలిసిన రోజున మనం చచ్చినట్టే లెక్క. మనకి ఎంత దూరంగా ఉంటే వాళ్ళకు అంత ప్రశాంతత దొరికినట్లు అని తెలిస్తే మనం దూరంగా ఉండటమే కదా మంచిది. కానీ ఒకటి, ప్రేమ కోసం, ప్రేమించిన వారి కోసం ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా కొంతమంది వెతుక్కుంటూ వెళతారు. మోసం చేసే వాళ్ళకి అంత దూరం వెళ్ళాల్సిన అవసరమే లేదు. వారి కోసం అన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరమే లేదు. మనతో ఉన్నవాళ్ళు మోసం చేస్తున్నారని అందరూ కూడా అలాగే ఉంటారు అనుకోవడం పొరపాటు. ఇప్పటికైనా నిజమైన ప్రేమను నమ్మండి. లేకంటే మీకంటే మూర్ఖులు మరొకరు ఉండరు. ఒక పుస్తకాన్ని చదివి అర్థం చేసుకోవడానికి కొన్ని గంటల్లో, కొన్ని రోజులు సమయం తీసుకుంటారు. అలాంటిది ఒక మనిషి మాత్రం ఎందుకు క్షణాల్లో అర్థం అయిపోవాలి అనుకుంటారు చెప్పండి? ఎందుకు తొందరపడి అపార్థం చేసుకుంటారు? కొంచెం కొంచెంగా అంటే ఓపిగ్గా చదువు. అర్థం కాని పుస్తకమే లేనట్టే అర్థం కాని మనిషి కూడా ఉండరు. ఈ జీవితంలో ఎప్పుడూ నీకు ఎవరైనా సపోర్ట్ చేస్తారని, నీకు హెల్ప్ చేస్తారని, నీ కోసం నీ పక్కనే నిలబడతారని కలలో కూడా అనుకోకు. ఎందుకంటే ఈ లోకంలో ఉండే వాళ్ళు ఎక్కువగా స్వార్థపరులు కాబట్టి నీ గురించి ఎవరూ కూడా ఆలోచించరు. నీ కోసం నువ్వే నిలబడాలి. నిన్ను నువ్వే సపోర్ట్ చేసుకోవాలి. ఏ ఒక్కరి జీవితం కూడా ఆనందమయం కాదు. కనిపించే అంత అందం ఎవరి జీవితాల్లో కూడా ఉండదు. మనసు విప్పి చెప్పుకోలేని మాటలు ఎన్నో ఉంటాయి. కంటికి కనిపించని కన్నీళ్ళు ఎన్నో ఉంటాయి. పైకి కనిపించే నవ్వులను చూసి సంతోషంగా ఉన్నారని అంచనా వేయకండి. ఒక నిర్ణయం తీసుకోకండి. ఎదుటి వారిని అంచనా వేస్తే తప్పే. ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఎంతగా ఆలోచిస్తావో ఎదుటివారిని ఒక మాట అనే ముందు కూడా అంతే ఆలోచించాలి. నవ్వుతూ నటిస్తారు కొందరు మిత్రమా. తాము గొప్పగా జీవిస్తున్నామని, తోపు తురుములమని మీ పొందతనాన్ని తెలపడానికి మరో కుటుంబాన్ని హేళన చేస్తూ మాట్లాడకండి. అది సంస్కారం, సభ్యత లేనివారు చేసే పని.
ఏదో సాధించాలనే తపన, ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆరాటం, మనల్ని మనం నిరూపించుకోవాలని పోరాటం, మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలనే ఆవేదన, మన లక్ష్యాలను చేరుకోగలమా లేదో అనే అనుమానం, మన వల్ల ఏది సాధ్యమో కాదని నిరాశ, ఇలా అనుకుంటూ పోతే ఎప్పుడూ మన జీవితాన్ని, గమ్యాన్ని ఎలా చేరుకుంటాం మిత్రమా? మనం ఎలా చేస్తామో మన గమనం అలానే ఉంటుంది. మన జీవితం కూడా అలానే ఉంటుంది. గెలుపుతో వచ్చే సంతోషాలు విలువ, గౌరవ మర్యాదలు పొందాలి అంటే మన తల్లిదండ్రులు మనకు చేసిన త్యాగాలు నిలువెత్తు నిదర్శనమైన ఆనందాలు వారి కళ్ళల్లో తిలకించేందుకు మన ముందున్న ఒకే ఒక అవకాశం మన లక్ష్య సాధన. కాలాన్ని వేసుకుంటూ ఓటమిని నుంచి ఎదురయ్యే మన సంఘర్షణలను తట్టుకొని నిలబడి విజయ పోరాటాలను మార్గాన ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నా, పాదాలు రుద్రధారలతో చిందించినా, బాటంతర అస్తమయంగా కనిపిస్తూ హృదయాన్ని ప్రకంపనలకు గురిచేసినా గుర్తుపెట్టుకో నేస్తమా, నీవు ముందు అడుగు వేయడంలో వెనుకంజ వేయకూడదు. భరతమాత గర్భాలయంలో జీవం పోసుకొని జీవిస్తున్న ఒక్కొక్క బిడ్డను సరిహద్దుల్లో ఉండి వారు చనిపోయినా పర్వాలేదు కాపాడాలనే పోరాడే యుద్ధ వీరుల జీవితాన్ని కొనసాగించాలి. అస్సలు ఆపొద్దు. ఒక అమ్మాయి నీకు నచ్చేలా ఉండడానికి ప్రయత్నిస్తుంది అంటే ఆమె నిన్ను ప్రేమిస్తుందని అర్థం. అదే ఒక అమ్మాయి నీకు నచ్చేలా ఉండడానికి నటిస్తుంది అంటే ఆమె నిన్ను మోసం చేయబోతుందని అర్థం. అయిందనుకుంటా.